హలో అండి అందరికీ, welcome back to J J Varieties. ఇక్కడ వరలక్ష్మి వ్రతానికి చేసుకునే నైవేద్యం అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నేనైతే paramannam అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది paramannam ప్రిపేర్ చేస్తే చాలా త్వరగా అయితే గట్టి పడిపోతుంది. ఈ ట్రిక్ అయితే ఫాలో అవ్వండి. paramannam మార్నింగ్ ఎలా ప్రిపేర్ చేసామో ఈవినింగ్ దాకా కూడా అలాగే ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అందుకొరకైతే నేను ముందుగానే రైస్ బాయిల్ చేసేసుకొని స్మాష్ చేసేసుకొని పెట్టుకున్నాను. టూ కప్స్ రైస్కి వచ్చేసి వన్ కప్ వాటర్ వేసేసుకొని వన్ కప్ బెల్లం అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను, అందుకే ఈ కలర్ వచ్చింది. మనం చక్కెర బెల్లం తీసుకుంటే కొద్దిగా తక్కువగా యాడ్ చేసేసుకోండి. ఇక్కడ బెల్లము వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత టూ కప్స్ రైస్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ రైస్ అయితే మనం ముందుగానే స్మాష్ చేసేసి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. నేను చేసే స్టైల్ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను. ఎప్పుడు చేసినా చాలా బాగుంటుంది. ఈ విధంగా గట్టిపడిన తర్వాత బాగా బాయిల్ అయిన తర్వాత ఒక కప్ దాకా మిల్క్ అయితే యాడ్ చేసేసుకోవాలి. కొన్నిసార్లు మనం తీసుకునే బెల్లాన్ని బట్టి పాలు అనేటివి విరిగిపోతూ ఉంటాయి. మనకు అప్పుడే ఐడియా ఉంటుంది మనం ఏ బెల్లం యూస్ చేస్తున్నాం, పాలు విరిగిపోతాయా లేదా అనేసి. దాన్ని బట్టి మనం పాలు విరిగిపోతాయి అనిపిస్తే గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మిల్క్ వేసేసుకోండి. లేకపోతే ఏం విరిగిపోవు అనుకున్నప్పుడైతే ఆన్లోనే పెట్టుకొని ఈ విధంగా మిల్క్ వేసేసుకొని కొద్దిగా స్మాష్ చేసుకున్నటువంటి ఇలాచి పౌడర్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా స్ట్రక్చర్ వచ్చేంత వరకు బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి డ్రై నట్స్ ఫ్రై చేసుకోవడానికి టూ టేబుల్ స్పూన్ దాకా గీ యాడ్ చేసేసుకొని కట్ చేసుకున్నటువంటి బాదం, అదేవిధంగా క్యాష్యూ నట్స్ యాడ్ చేసేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేసేసుకొని వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసేసుకొని వీటిని తీసుకెళ్ళి ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి paramannamలో యాడ్ చేసేసుకోవడమే. ఇక్కడ కావాలనుకుంటే పచ్చి కొబ్బరి ముక్కలు, పెసరపప్పు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. వీడియో అయితే చివరి దాకా చూసేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో అమ్మవారికి సంబంధించిన వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాయి. Thanks for watching. Stay tuned.